ఓకే సార్, పిఠాపురంలో మీరు గెలిస్తే ఇప్పుడులాగా జనవాణి కార్యక్రమం అదే గెలుస్తారు, జనవాణి కార్యక్రమాన్ని రెగ్యులర్గా నిర్వహిస్తారు.
గెలిస్తే కదా గెలుస్తున్నాను ఖచ్చితంగా, ఖచ్చితంగా నేను
ఎందుకంటే ఇది నాకు అనేక మంది అభిమానులు అడుగుతున్నారు, సారు పిఠాపురంలో జన సమస్యలు జనం సమస్యలు తెలుసుకుంటారా అని.
నేను అది అది ఒక ఒక బలంగా, అంటే నేను అది ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే నేను అవి నాకు చేసి చాలా ఉన్నాయి నాకు. వన్స్ ఎలక్షన్స్ మన రిజల్ట్స్ రాగానే నాకు చాలా చాలా స్పష్టమైన అవగాహన ఉంది పిఠాపురంకి ఏం చేయాలి, ఖచ్చితంగా చేస్తాను.
ఓకే సార్. సార్, పోలవరంకి బాధితుల నిర్వాసితుల కోసం కోటి రూపాయలు, సిఆర్పిఎఫ్ కోటి రూపాయలు, అంటే సబ్జెక్టు కరెక్షన్ అమౌంట్స్, తర్వాత మీరు కౌలు రైతుల కోసం ముప్పై కోట్ల రూపాయలు, భవన నిర్మాణ సంక్షేమ నిధికి కోట్ల రూపాయలు, ఇలాగా మొన్న మొన్నటికి మొన్న పడవలు తగలబడిపోతే ప్రభుత్వాలు చేయాల్సిన సహాయాన్ని మీరు చేశారు సార్.
అవును,
ఇంతలా సహాయం చేయడానికి మిమ్మల్ని నడిపించే స్ఫూర్తి ఏంటి సార్?
అంటే మనకి ఇప్పుడు మొన్న అవనిగడ్డ సభలో కూడా చెప్పాను, ఒంటి స్వాతంత్రోద్యమ సమయంలో ఒంటి మీద నగలు వలిచి ఇచ్చేసేవాళ్ళు. మోతీలాల్ నెహ్రూ లాంటి వాడు తన ఆనంద్ భవన్ లాంటిది స్వాతంత్ర ఉద్యమాలకు ఇచ్చేసాడు. ఒక ముస్లిం బిజినెస్ మ్యాన్ ఉన్నాడు గుజరాత్లో, ఆయన నేతాజీ ఆజాద్ హింద్ ఫౌండేషన్కి చాలా బలమైన నిధులు ఇచ్చేశారు. ఆయన పేరు మర్చిపోయాను. అంటే ఎప్పుడు కూడా సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు వాళ్ళ డబ్బుని ప్రజాస్వామ్య పరిరక్షణకు, సామాజిక పరిరక్షణ పెట్టారు, దే దేశ పరిరక్షణకు పెట్టారు. ఇప్పుడు అది వాళ్ళందరి స్ఫూర్తి. నాకేమనిపిస్తుంటే ఒకసారి వీళ్ళందరూ అంటే నాకు ఎక్కడ విసుగు వస్తుంటే ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు సంపాదించేసుకుంటూ ఉంటారు, ఏం చేస్తారు ఈ వేల కోట్లతోటి? This is nothing but paper. అది రాటన్ అయిపోద్ది ఆ పేపరు, నువ్వు సంచుల్లో పెడితే ముక్కు కంపు కొట్టేస్తుంది. సో నాకేమో నాకు అర్థం కాదు ఆ డబ్బు ఆ డబ్బు పిచ్చి ఏంటనేది. సో నాకేంటంటే మేబీ రెండు భావనలతో పెరిగాను నేను చిన్నప్పుడు. ఒకటి దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చాం కాబట్టి ఎప్పుడు మా ఇంట్లో ఏం చెప్పారు, పాడు డబ్బు అలాంటివి చేయకూడదు మనం. మా నాన్నగారు చెప్పారు. అలా నేను అడిగేవాడిని, వాళ్ళకి వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మన తోటి నీతో పనిచేసే తోటి మనకి ఎందుకు లేదు అని అడిగేవాడిని, మన కారు ఎందుకు లేదని అడిగాడు. ఇది నేను ఎప్పుడు నేను చెప్పేది, నేను మా అన్నయ్య గారు యాక్టర్ అయ్యి ఖైదీస్ తర్వాత చెప్తున్నాను.
ఓకే ఓకే
అంటే అది ఆ పాప డబ్బు మనకు మంచిది కాదు, మనకు వద్దు అలాంటి డబ్బు అనేవాడు.
ఓకే
సో మా నేను ఖచ్చితంగా మా నా ఫాదర్ ఒక ఉమ్మడి పార్టీలో కమ్యూనిస్ట్ సభ్యుడు, తర్వాత ఆయన సోషలిస్ట్ భావాలతో మమ్మల్ని పెంచాడు, మాకు అలాగే పెరిగాం. దాంతోడు భక్తి భావం ఒకటి చాలా ఎక్కువ మాకు. అంటే మాకు ఆ డబ్బు మంచిది కాదు, లేదంటే అలాంటివి చేయొద్దు.
okay
సో అది ఏమైపోయింది నాకు ఎక్కువైపోయి నాకేమనిపిస్తుంది, నాకు డబ్బు ఒకసారి అర్థం కాదు. నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే డబ్బు అంటే నాకు అంత ఇస్తే కానీ సరి- కౌలు రైతులకి ఏమన్నారంటే ముందు పదివేలు ఇస్తే సరిపోద్ది, ప- పాతిక వేలు మనం అంత ఇవ్వగలంటే నాకు సరిపోలేదు.
ఓకే
అంటే ఎందుకు సరిపోలేదు మీరు నన్ను అడిగితే అది నా వ్యక్తిత్వం. ఇంకో అంటే ఎక్కువ తక్కువ అని కాదు, ఇంకో పది లక్షలు ఇవ్వచ్చు నాకు తెలియదు. నాకేమనిపించింది, నేను లక్ష ఇస్తే కానీ నాకు సంతోషం రాలే నాకు రైతు. So that's how it start. So నాకు డబ్బు మీద అవసరాన్ని గుర్తించాను కానీ దాని మీద నాకు అటాచ్మెంట్ లేదు. మళ్ళీ
ఓకే రైట్ సార్, ఇవాళ మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణ్ అవార్డు అందుకుంటున్నారు. సో ఆయన ఆల్రెడీ కోటి రూపాయలు ఫైవ్ ఫైవ్ సిఆర్ మన పార్టీకి ఇచ్చారు. దాని మీద వెంట వెంటనే ఆయన మీద రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. మీ మీద ఎప్పుడు ఏమొచ్చినా స్పందించరు, కానీ చిరంజీవి గారి మీద వస్తే మాత్రం వెంటనే స్పందిస్తారు మీరు. సో ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని?
ఇప్పుడు మనకి ఎవరైతే మనకి ఆధారభూతమైన వ్యక్తి, ఆధారం ఇచ్చిన వ్యక్తి, ఆయన మీద మాట పడితే ఆయన్ని కూడా మనం రక్షించుకోకపోతే ఎందుకు బతుకు?
Okay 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 okay
basic అది అది నా ఆ, ప్రథమ బాధ్యతగా నేను అనుకుంటాను.
okay ఓకే సార్, అనేక కుంభకోణాలు మీరు బయటపెట్టారు. మద్యం కుంభకోణం దగ్గర నుంచి అనేక కుంభకోణాలు. అధికారంలోకి వచ్చాక చర్యలు ఉంటాయా?
అవును,
జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం మీరు చెప్పిందే ముప్పై వేల కోట్లు ఆ రోజు, మళ్ళీ పెరిగి ఇప్పుడు నలభై వేల కోట్లు.
పెరిగి నలభై వేలు కోట్లు అయింది, నలభై నలభై ఒకటి అయింది సబ్జెక్ట్ కరెక్షన్.
అలాగే ఇది నిజం చెప్పాలంటే కవిత వీళ్ళు చేసిన దానికంటే ఎక్కువ మొత్తంలో మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, రకరకాల కుంభకోణం, లక్షల కోట్లు.
అవును,
వీటి మీద మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విచారణ చేసే అవకాశం ఉంది.
ఖచ్చితంగా చేయాలి, తప్పు,
ఓకే,
ఖచ్చితంగా చేయాలి.
వైసీపీ గుండాలకి గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఉంటుందా మీరు వచ్చాక?
లా అండ్ ఆర్డర్ అయితే చాలా బలంగా ఉంటుంది, అంతవరకు చెప్తాను.
ఓకే.
సినిమా పరంగా సరదాగా మనం అది అంటాం కానీ but law and order will be implemented very with a firm hand. That is very we are very very clear. Chandrababu garu చాలా క్లియర్గా ఉన్నాను. నేను ఆ, దానికి రెట్టించిన క్లారిటీ నాకు ఉంది. ఎందుకంటే నేను లా అండ్ ఆర్డర్ చాలా ఉంటే తప్ప మనం సమాజాన్ని ఆ, క్రమంలో పెట్టలేము. అది చాలా బలంగా నమ్ముతాను.